యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఓం నర్సీపట్నం విద్యార్ధులకు వేద జ్ఞానం చెప్పుతున్న భాస్కరరావు ఆచార్య గురూజీ.
జీవాత్మయే యజమానిగా ఉండును. ప్రాణము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఋత్విజుల నుండి హృదయ ఆసనంపై కూర్చుండి ఆ యజ్ఞమును వ్యాప్తపరచుదురు. అనగా వేని సహాయముతో వేని యొక్క రక్షణ యజ్ఞ ఫలము సఫలతము కొరకు అనివార్యముగా ఉండును. వాని ఉపాసకులెల్లరూ అభ్యంతర బాహ్య మరియు ఆంతరిక యజ్ఞములలో వాని రక్షణని యాచించవలయును. ఆ పరమేశ్వరుని యొక్క రక్షణని యాచించవాలి. ఎందుకు యాచించాలి? ఈ స్థానంలో జన్మించాము, ఈ స్థానంలో వస్తే మరణం సంభవిస్తుంది. మధ్య సమయమే జీవన యాత్ర. ఈ మధ్య సమయం అనే జీవన యాత్రలో నా జీవనం యొక్క మనుగడ సాగడానికి పూర్వజన్మ కర్మ కారణమవుతుంది. ఆ పూర్వజన్మ కర్మయే కార్యరూపంలోకి వచ్చి ఇక్కడ నా మార్గాన్ని నిర్దేశి అయి నన్ను ఆ విధంగా నడిపిస్తూ వస్తూ ఉంటుంది. అటువంటి సమయములలో ఈ బాహ్య ప్రకృతికి వశం అయి సంపదలకి ఆకర్షణ చెంది, వ్యక్తులకు ఆకర్షణ చెంది, ఇంద్రియ సుఖములకు ఆకర్షణ చెంది అనేక విధమైనటువంటి కామ్యకర్మలతో నా జీవనయాత్ర ఈ మధ్య సమయంలో సాగిపోతాది. అలా సాగిపోయేటటువంటి జీవన యాత్రను నిర్దిష్టమైన ప్రమాణములతో మా మార్గ నిర్దేశి అయి వెళ్ళడానికి నాకు కావలసింది పరమాత్మిక రక్షణ. ఎప్పుడైతే నేను పరమాత్మిక రక్షణలోనికి వచ్చానో ఆ రక్షణ మార్గమే నన్ను మార్గాన్ని సూచిస్తూ ఆ మార్గం వైపు ప్రయాణం సాగింపజేస్తుంది. దానికి ఆధారము ఇదిగో హృదయ అంతరములలో చేసేటటువంటి ఆంతరిక యజ్ఞము. ఈ ఆంతర యజ్ఞము, ఆంతరిక యజ్ఞములోనికి నేను రావాలి అనేటట్లయితే నేను ఆచరించాల్సినది ఏమి చేయాలంటే, మొట్టమొదట దైవం పేరుతోటి నేను సార్వభౌమ వ్రతము స్వీకరించాలి.
అష్టాంగ యోగాంగ సాధన చెయ్యాలి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఈ ఎనిమిది అంగములు మెట్టులుగా నేను పెట్టుకొని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కితే దైవానికి, దైవ సాన్నిధ్యానికి, ఆ పరమాత్మ సన్నిధికి చేరుకోగలుగుతాను. అనగా నా హృదయములో ఆ పరమాత్మను నేను తెలుసుకోగలుగుతాను. లేని పక్షములో బాహ్య కర్మలకు వశమై అయి, వ్యక్తులకు వశమయ్యి, అనేక విధమైన కర్మలతో బందీ అయిపోయి జీవనయాత్ర సాగిపోతుంది. ఇక్కడ అదే చెప్తున్నాడు. ఎటుల బాహ్య యజ్ఞము యజ్ఞ వేదినందు అగ్నిని ప్రజ్వలింప చేయబడునో అచ్చట సోమమునకు ఓషధులను చూర్ణమనర్చి సాధనభూతముకు కర్మము మరియు ఋత్విజులు కూర్చుండుట కుశలతో నిర్మించబడిన ఆసనములు కూడా సిద్ధముగా ఉంచబడును. ఇక్కడ వివరిస్తున్నాడు స్థూల యజ్ఞమునకు ఆంతరిక యజ్ఞమునకు. స్థూల యజ్ఞమునకు ఆ యజ్ఞ వేదికగా చేసినప్పుడు ఆ యొక్క యజ్ఞ వేదికలో ఋత్విజులు, హోత, అధ్వర్యులు వారు కూర్చోవడానికి కావాల్సిన ఆసనములు అక్కడ ఏర్పరచబడతాయి. యజ్ఞ వేదిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ యజ్ఞ వేదిక యందు ఆ యొక్క ఋత్విజుల ద్వారా మంత్ర పఠనముల ద్వారా ఏవి ఏవైతే ఆహుతులు స్వాహా రూపంలో ఇవ్వబడతాయో అటువంటి స్వాహా రూపంలో ఇవ్వబడినటువంటి ఆహుతులు అనగా ఓషధులు, వీటిని కల్వము సన్నికలుగా వాటిని నూరి ఆ ఓషధుల రూపంలో చూర్ణము చేసి ఆ యజ్ఞ వేదిక యందు వేస్తారు. అటులనే అంటే ఆ విధముగానే మరలా ఇక్కడ హృదయ రూప యజ్ఞ వేదిక ఇక్కడ చేయమంటున్నాడు. ఈ హృదయాన్ని యజ్ఞ వేదికగా చేయమంటున్నాడు. అలా చేస్తున్నాం కదా, హృదయ హృదయాన్ని యజ్ఞ వేదికగా చేస్తామా? చేసాం.
మీరు చేసేటప్పుడు చేస్తున్నాం కదా.
అది అప్పుడు చేస్తున్నారు, అప్పుడు చేయటం కాదమ్మా. ప్రతి క్షణము కూడా నిరంతరము ఈ హృదయము అనేటటువంటి దానిని యజ్ఞ వేదికగా చేసి ఈ యొక్క ఏం అదే చెప్తున్నాడు ఇక్కడ. అటులనే ఉపాసనా యజ్ఞములో పరమాత్మ రూప అగ్ని నేర్పరచబడును. ఉపాసన పరమాత్మ యొక్క ఉపాసన, పరమాత్మ రూప ఉపాసన అంటే నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం ఉపాసన చేయడానికి ఆయన వ్యక్తిగా కనబడుతున్నాడా? ఏ విధంగా పరమాత్మను ఉపాసన చేస్తాము?
పరమాత్మ ఉపాసన ఏ విధముగా జరుగుతుంది అనగా ఆయన యొక్క ఆజ్ఞలను, శాసనములను, నియమములను, విధులను మన జీవనయాత్రలో అనుష్ఠాన రూపంలో ధారణ చేయడమే పరమాత్మ రూప ఉపాసన. అలాంటి ఉపాసన యజ్ఞములో మీరు ఉపాసన యజ్ఞం, యజ్ఞం అనగా కర్మ, పరమాత్మ రూప ఆజ్ఞలు, శాసనములు, నియమములు, విధులు మీరు అనుష్ఠాన రూపంలో చేసే విధానం ఏదైతే ఉందో అది యజ్ఞమై ఉన్నది. స్థూలముగా బాహ్య కర్మలలో, ఆంతరికముగా వచ్చినప్పటికీ మీ హృదయ అంతరాంతరాలలో మీ హృదయముని యజ్ఞ వేదికగా చేసుకొని ఆ యజ్ఞ వేదిక యందు పరమాత్మ రూప అగ్ని ఏర్పరచబడింది. అనగా స్తుతి శబ్దముననే సన్నికలుగా ఉండును. ఆ పరమాత్మ యొక్క స్తుతి ప్రార్థనలు ఏవైతున్నావో, యా ఆత్మదా బలదా యస్య విశ్వోపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఈ సమస్త విశ్వాన్ని ఎవరు దృశ్య రూపముగా రచించి ధారణ చేసి వస్తున్నాడో, సూర్య, చంద్ర, నక్షత్రాలు, భూమి, ఈ సమస్త గ్రహములు, వీటన్నిటికీ కూడా ఆధారభూతుడై వాటినన్నిటి యొక్క విధులను నిర్వర్తించుకుంటూ వస్తున్నాడో అలాంటి పరమాత్మకు నేను విధేయుడనే నమస్కరించుచున్నాను. ఈ విధంగా పరమాత్మ యొక్క స్తుతుల ద్వారా అక్కడ యజ్ఞవేదిక యందు స్థూలమైనటువంటి ఓషధులని మీరు అక్కడ కల్వమందు నూరి ఆ అందులో వేస్తుంటే చూర్ణమై అందులో వేస్తే అవి స్థూ సూక్ష్మ స్థూల పదార్థము నుంచి సూక్ష్మ పదార్థముగా మారి శూన్యంలో వ్యాపిస్తున్నావో అదే విధముగా మీ యొక్క హృదయ రూప అగ్ని వేదిక యందు పరమాత్మని యొక్క స్తుతులు ఏమైతున్నావో ఈ నోటినే సన్నికలుగా చేసి శబ్దముల ద్వారా ఆ పరమాత్మను స్తుతించటం వలన ఎంత అద్భుత విషయం. పరమాత్మ రూప స్తుతి ఇది రావాలి, పరమాత్మను స్తుతించడం రావాలి. అండి మేము సాంస్కృతి నేర్చుకోలేదండి, మేము చదవలేమండి, మాకు ఎలాగండి? మీ అచ్చమైన తెలుగు భాషలతో మీరు స్తుతించండి పరమేశ్వరుడిని. తేజోంసి తేజోమయి దేయి, ఏ పరమేశ్వరానికి అపారమైన జ్ఞాన ప్రకాశ స్వరూపానికి నీ యొక్క జ్ఞాన ప్రకాశము నాకు అనుగ్రహించి ప్రసాదించుదువుగాక. ఈ విధంగా పరమాత్మను మీ యొక్క స్తుతి ప్రార్థనలు ఆ శబ్దములనే కల్వము ద్వారా సన్నికలుగా మీరు దాన్ని శబ్దం చేయండి, బయటికి స్తుతించండి, ప్రార్థించండి. ఈ విధముగా చేయటం వలన మీరు ఇంకా ఏం చేయమంటున్నాడు? మీ ప్రాణములను ఆహా, మీ ప్రాణములు, మీ ఇంద్రియములు, మీ మనస్సు, మీ బుద్ధి ఋత్విజులుగా ఇక్కడ ఏర్పరచుకుంటున్నాడు. మీ ఆత్మయే యజమానిగా, ఆత్మయే హోతగా. అక్కడ హోతకర్త మనిషి కనబడతాడు, ఇక్కడ హోత మనిషి కనబడ్డాడు. కానీ ఆత్మయే లోపల ఉంటుంది. ఎంచేత ఇది హృదయ రూప వేదిక, యజ్ఞ వేదిక హృదయము. ఈ హృదయ రూప యజ్ఞ వేదిక యందు మీ ఆత్మ యజమానిగా మీ ఇంద్రియములు, మీ ప్రాణములు, మీ మనస్సు, మీ బుద్ధి ఎవరెవరు అన్నీ కూడా ఆ యజ్ఞంలో ఋత్విజులుగా కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి ఇప్పుడు యజ్ఞము చేయండి. హృదయ ఆసనంపై కూర్చుండి ఆ యజ్ఞమును వ్యాప్తపరచుదురు. అనగా వేని సహాయముతో మరియు వేని రక్షణ యజ్ఞ ఫలమునంత కొరకు అనివార్యముగా ఉండును. వారిని ఉపాసకులెల్లరను అభ్యంతర బాహ్యాభ్యంతర అనగా బాహ్యము ఆంతరికము యజ్ఞములలో వాని రక్షణను యాచించవలెను. ఎవడి అనంతమైన సృష్టికి అధిపతి అయి ఉన్నాడో, ఎవడు ఈ అనంత విశ్వానికి నాయకుడై ఉన్నాడో, జగత్పిత అయి ఉన్నాడో, అలాంటి పరమాత్మక రక్షణను మీరు యాచించండి. ప్రాచీ దిగగ్నిరధిపతి రసితో రక్షితాదిత్య ఇషవః తేభ్యో నమో అధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ ఇషుభ్యో నమ ఏభ్యో అస్తు యో అస్మాన్ ద్వేష్టి యం వయం ద్విష్మస్తం వో జంబే దద్మః. తూర్పు దిక్కు నుంచి ప్రకాశ స్వరూపంతో నీ యొక్క దివ్య జ్ఞాన ప్రకాశమును నా మీదకు వర్షింపచేయో పరమేశ్వర. తూర్పు దిక్కు నుంచి నీవే రక్షకుడవై నాకు నన్ను రక్షించు ప్రభు. ఎవరు నిన్ను ద్వేషిస్తున్నానో, ఎవరు నన్ను ద్వేషిస్తున్నారో మా ఇరువురి మధ్యన ద్వేష భావమును నీకు అర్పించుచున్నాను. మా ఇద్దరి మధ్యన సఖ్యత, ఆ మైత్రి భావమును మాకు అనుగ్రహించి ప్రసాదించే ప్రభు. ఎంత చక్కటి భావము అర్థం ఇక్కడ. ఆ పరమేశ్వరుని మనం తూర్పు దిక్కు నుంచి రక్షకులుగా నిలుపుకుంటున్నాము. తూర్పు దిక్కు అంటే మిగతా దిక్కులు అన్నిటికీ ఉన్నవి, అన్నిటికీ. దక్షిణ ఓం దక్షిణాదికి ఇంద్రో అధిపతి స్థిరచిరాజి రక్షితా పితరైషవః తేభ్యో నమో అధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ ఇషుభ్యో నమ ఏభ్యో అస్తు యో అస్మాన్ ద్వేష్టి యం వయం ద్విష్మస్తం వోచంబే దద్మహ. ఈ దక్షిణ దిక్కు కూడా నీవే రక్షకుడివి. దక్షిణ దిక్కు ఏమిటి? ఉత్తర, పడమర, దక్షిణ, అధో, ఊర్ధ్వ, అన్ని దిక్కుల యొక్క పరమేశ్వరుడే మనకు రక్షకుడై ఉన్నాడు. ఈ భావనతో, ఈ హృదయ రూప ఆంతరిక యజ్ఞముతో నిరంతరము ఆ పరమాత్మకు యజ్ఞ వేదిక యందు నీవే యజ్ఞ యజమానిగా అయి నీ ఇంద్రియములు, నీ మనస్సు, నీ బుద్ధి, నీ ప్రాణములు ఋత్విజులుగా మారి ఆ పరమేశ్వరుని ఉపాసించు. నిరంతరము ఆ పరమాత్మను ఉపాసించు. ఆత్మరూప ఈ హృదయ రూప అగ్నిలో ఆ లోపల ఉండే అగ్ని వేదికని ప్రజ్వలింప చెయ్యి. పరమాత్మ నిరంతరము నీలోంచి జ్వాలామాలమై ప్రజ్వలిస్తూ ఉంటుంటాడు. అప్పుడు దివ్య గుణములతో నీవు ఈ పుడమి పైన కనబడుతుంటావు. ఇది ప్రతి క్షణము కూడా జరుగుతూ రావాలి. ఎప్పుడో యజ్ఞము, మేము యజ్ఞం చేస్తున్నాం, ఉదయ సంధ్యలు ఉదయం సాయంత్రం చేస్తుంటాం, అక్కడికి అయిపోతుంది. కానీ ఈ అంతరిక యజ్ఞము ఈ హృదయ రూపంలో ఉండినటువంటి ఆ పరమాత్మ అగ్నిని నిరంతరము ప్రజ్వలింప చేయాలి. ఏ విధంగా ప్రజ్వలింప చేయాలి? స్తుతి ప్రార్థనలతో, శబ్దములతో ఆయనను ప్రజ్వలింప చెయ్యాలి. అదే కదా నిజమైనటువంటి యజ్ఞము, అది కదా మన గతిని మార్చుతుంది. దానికి ఆ విధంగా ప్రజ్వలింప చేయడానికి నా జీవన విధానములో నేను ఆచరించాల్సినది ఏమిటంటే సార్వభౌమరూపమైనటువంటి అష్టాంగ యోగాంగ సాధనములే నా జీవనములను ఆచరించాలి. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి, ఈ ఎనిమిది అంగములను నా జీవన విధానంలో సేకరించి ప్రతి క్షణము వాటి యొక్క ప్రమాణములతో నా జీవన గతిని నడిపించుకుంటూ వస్తుంటే మోక్షం అనేటువంటి కరతాళమతం అయిపోతుంది. ఇది జీవన గమ్యము, ఇది లక్ష్యము. దీనికోసం అరువులు చాచుకొని మనం పరుగులు పెట్టాలి తప్ప బాహ్యంగా కనబడేటువంటి ఈ ప్రకృతిక ఆకర్షణ వైపుకి మనం పరుగులు పెడితే కర్మలు ఏమైతున్నావో అవి వికర్మలుగా మారి బంధించి మళ్ళీ మనల్ని జననమరణ కర్మరణం అనే కాలచక్రంలో బంధించేస్తుంది. దాని నుంచి బయటికి రావాలంటే ఇదిగో అష్టాంగ యోగాంగ సాధనం. ఆ పరమాత్మ రూప స్తుతి ప్రార్థనలు నిరంతరము లోపలి నుంచి ప్రతి క్షణము జరుగుతుండాలి. ఇది ఈ మంత్రం యొక్క భావం, అర్థము.